మోడల్ గురించి, అగ్గిపెట్ట మచ్చ గురించి, పన్నీరు పాలదందా గురించి అద్భుతమైన వ్యాఖ్యలు రాశారు. ఒకసారి చూద్దాం మనం. అక్రమాల టానిక్ పన్నీరు వారి పాలదందా ముచ్చట ఎందుకు కనుమరుగయ్యింది? టానిక్ అడిగో ఒక స్పెషల్ జీవో తెచ్చుకుని టోనిక్ అనే ఒక సంస్థ స్థాపించి వందల కోట్ల కొల్లగట్టడానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాడు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆ వైన్ షాప్ చేస్తున్న తప్పిదాలని ప్రజల ముందు పెట్టి వాళ్ళు చేస్తున్న స్కామ్లను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశారు పాపం ఒక వ్యక్తి. అయితే టోనిక్ సంస్థ జిఎస్టీ ఎగ్గొడుతుందని తెలుసుకుని లోతుగా దర్యాప్తు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. జిఎస్టీ ఎగ్గొడుతుందని ప్రభుత్వం కూడా మంచిగానే దర్యాప్తు చేసిందట. సెంట్రల్ జిఎస్టీ కూడా వీటిపై ఆరా తీసింది. కానీ అక్కడ సెంట్రల్ కి ఎటువంటి సమాచారం దొరకలేదు. ఈ ప్రక్రియలో ఒక నిజాయితీ గల జిఎస్టీ ఆఫీసర్ అయితే బలైపోయినాడు పాపం. ఎంత చీకటి కోణం ఉంటుందో మీరు నిజంగా ఊహించారు. కవిత కన్ని బయట పెడుతుంది బండారం నిజంగా మా సిద్దిపేట మోడల్ గురించి. అది దారుణాతి దారుణంగా ఉంటుంది వ్యవస్థ. పాపం ఇన్వెస్టిగేట్ చేసిన జిఎస్టీ ఆఫీసరే బలైపోయినాడు. దానికి ఏం చేశారు? అప్పటి వరకు హడావిడి చేసిన మీడియా, సోషల్ మీడియా తర్వాత ఎటువంటి సమాచారాన్ని కూడా బయట పెట్టలేదు, ప్రచారం చేయలేదు. ఇంతకీ అసలు ఏమైంది, ఎందుకు ఇప్పుడు ఈ ఊసు లేదు అని ఆలోచిస్తే హ్యాపీరావు కర్ణాటక డి ఒక పెద్ద మనిషి, అవో ఏదో కథ ఉంది. హ్యాపీరావు అంటే మీకు తెలుసుగా, కర్ణాటక డి ఒక పెద్ద మనిషిని హోటల్లో కలిసి ఒక ఒప్పందానికి వచ్చిండ్లు అని సమాచారం. అప్పటి నుండి ఆ సంస్థ చేసిన స్కామ్లు మాయమయ్యాయి. కర్ణాటక డి అంటే మీకు తెలుసు, శివ శివ శంకర హర హర శంకర మేబీ అయి ఉండొచ్చు ఆయనే. మరి అయితే అక్కడ హోటల్లో కలిసిరట. ఇక ఈ హ్యాపీరావుకు, ఈ సిద్దిపేట మోడల్కు, అగ్గిపేట మచ్చాకు వాళ్ళ మధ్యలో ఇది ఏదైతే సంస్థ ఉందో జిఎస్టీ కొట్టిందో దాని మీద ఇక మా గురించి వార్తలు రావద్దు, మా గురించి దర్యాప్తులు కావద్దు అని చెప్పి సెటిల్ చేసుకోవాలని చెప్పి కవితక్క చెప్తుంది. దళితులను ముంచిన పన్నీరు వారి పాల వ్యాపారం. అయితే ఈ పన్నీరు వారి పాల వ్యాపారం ఎట్లా నడిచిందంటే, అప్పుడు గురుకులాలకి హాస్టళ్ళకి ఏదైనా ఒక సంస్థ పెట్టంగానే లాభాలకు పోతుందా? పాలదంతా ప్యూర్ మిల్క్ పోస్ట్ అని కూడా కొంత టైం పడుతుంది జనాల ఆధారం ఉందాలంటే. పాలదందా పెట్టంగానే అంటే లాభాలకు పోయింది. ఎట్లా పోయింది? కావాల్సిన అన్ని గురుకులాలకు మా పాలే పోవాలి, అన్నిటికి మా పాలే పోవాలి. సారీ, ఒక సామాన్య వ్యక్తి పాల వ్యాపారం చేస్తే అతను నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడాలి. కానీ కంపెనీ పెట్టగానే లాభాల్లోకి పోవడం మనం ఈ సంస్థలో చూస్తాం. ప్రభుత్వానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ గురుకులాలు అనేకమైన వాటిల్లో తన అధికారం ఉపయోగించి తన పాలే ఉండేలా చూస్తున్నారు మన సిద్దిపేట మోడల్. సో అటువంటి ప్రభుత్వ సంస్థల్లో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఎంటర్ప్రీనర్స్ ని ప్రోత్సహించాలి. కానీ అలా జరగలేదు. అధికారాన్ని వాడుకొని తన సొంత సంస్థకు లాభం చేకూరే